అయ్యా, నన్ను సేవ చేయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడని సంకేతాన్ని చూపించావు, కానీ ఒక్కసారి మా అమ్మను నాన్నను కలిసి వస్తా, వారికి ముద్దు పెట్టి విడుకోలు పలికి వచ్చేస్తా, అలాగే వెళ్ళు అని అంటే ఇప్పుడు ఎలీషా అమ్మ దగ్గరకు నాన్న దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకున్న ఆస్తి అంతటికి ఆస్తి అంతటికి ఖర్చ ఎలీషా. వీళ్ళు పెద్ద అయిన తర్వాత చూసుకోవాల్సింది ఎలీషా. అక్కడ వేరే కొడుకులు ఉన్నట్టుగా మనం చూడం, కాబట్టి ఏకైక కొడుకు అని నేను అంటున్నా. ఇంటికి వెళ్ళి, అమ్మా నాన్న మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను. అదేంట్రా పొలంలో పని చేయాల్సిన వాడు నువ్వు సడన్గా వచ్చేసావేమిటి? అదే నీకు చెప్ప మీకు చెప్పడానికి వచ్చాను. చెప్పు, ఏమైంది? ఏలియా ప్రవక్త నన్ను దర్శించాడు. ఏమిటి, ఏలియా ప్రవక్త నీ దగ్గరకు వచ్చాడా? అంత అద్భుతమైన భాగ్యమా? భాగ్యమే కాదు నాన్న, ఏలియా తన దుప్పటిని నా మీద కప్పి ఏలియా తరువాత ప్రవక్తగా దేవుడు నన్ను ఏర్పరచుకున్నట్టుగా నన్ను అభిషేకించాడు నాన్న అని చెప్పి అన్నాడు. అప్పుడు నాన్న అమ్మ ఏం చేయరు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? ఏలియా ప్రత్యక్షమయ్యాడు, ఏలియాను మన పొలానికి వచ్చాడంటే చాలా సంతోషం, కానీ ఒక్కగాని ఒక్క కొడుకు కదరా, నువ్వు మమ్మల్ని కాదని మమ్మల్ని విడిచిపెట్టి నువ్వు ఒకవేళ సేవకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిట్రా? మమ్మల్ని ఎవరు చూసుకుంటారా? వృద్ధాప్యంలో మాకున్న అండ ఆధారం నువ్వే కదరా, నువ్వు సేవకి వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమిటిరా అన్నారు అనుకుంటున్నారా? అన్నారు అనుకుంటున్నారా అండి? లేదండి. ఎలీషా తల్లిదండ్రులకు ఆ మాట విన్నప్పుడు ఎంత సంతోషం అనిపించిందో. ఎందుకని? బాబో నీకు పేరు పెట్టినప్పుడే నిన్ను దేవుని సేవకు అంకితం చేసేసావురా. ఎలీషా యెహోవాయే రక్షకుడు అని లోకానికి చాటి చెప్పే పాత్రగా నువ్వు ఉండాలని ఆనాడు నిన్ను అర్పించేశావురా. ఈరోజు ఆ దేవుడే వచ్చి నిన్ను సేవ చేయమంటే, సేవకు రమ్మంటే ఇంకంతకంటే భాగ్యమే ఉంటుందిరా. స్కోఫీల్డ్ అనేటటువంటి అద్భుతమైన బైబిల్ ఉంది, స్కోఫీల్డ్ బైబిల్. ఎప్పుడైనా మీరు బుక్ స్టాల్స్కి వెళ్ళినప్పుడు చూడండి కావాలంటే. స్కోఫీల్డ్ బైబిల్ అంటే SCOFIELD అనే వ్యక్తి తర్జుమా చేసినటువంటి బైబిల్ అది. చాలా ప్రాచుర్యాన్ని పొందుకున్న బైబిల్. అసలు సంగతి చెప్తా.
ఈ SCOFIELD అనేటటువంటి వ్యక్తి ఒకప్పుడు లాయర్గా పనిచేసేవాడు. అలా లాయర్గా పనిచేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తూ పిచ్చి పిచ్చిగా తాగేసేవాడు. త్రాగుడికి బానిస అయిపోయాడు. వాదించటం, తాగడం, వాదించటం, తాగడం, ఇదే పనిగా జీవించాడు. ఒకరోజు ఒక క్లయింట్ తనకున్న కేసు గురించి మాట్లాడదామని SCOFIELD దగ్గరికి వచ్చాడు. SCOFIELD గురించి తన కేసు గురించి మాట్లాడిన తర్వాత అప్పుడు ఈ మాట అన్నాడు, ఇంత తెలివైన వాడు కదా, మరి ఎందుకు దేవుణ్ణి తెలుసుకోలేకపోయావు, ఎందుకు యేసుక్రీస్తును రక్షకునిగా గుర్తించలేకపోయావు అని చెప్పి వచ్చినటువంటి వ్యక్తి స్కోఫీల్డ్ని అడిగాడు. అప్పుడు SCOFIELD చెప్పిన మాట ఏంటో తెలుసా? మీ దేవుడు తాగుబోతుల్ని ఇష్టపడ్డగా, తాగుబోతుల్ని, తిరుగుబోతుల్ని, అలాంటి పాపిష్టోళ్ళని నరకంలో పడేస్తాడుగా, అందుకే మీ దేవుడు అంటే నాకు భయం. ఎవరు చెప్పారు? నరకంలో పడవలసిన తాగుబోతులను, తిరుగుబోతులను, పాడైపోయిన పతనమైపోయిన వారిని రక్షించడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు.